తెలంగాణకు సంబంధించి ఉన్న ఏకైక ఇష్యూ ఏమిటంటే ఈసారి బీఆర్ఎస్కి సీట్లు నామమాత్రంగా మాత్రమే వస్తాయి, లేకపోతే అసలు రావు. సో బీఆర్ఎస్ అనేది దాని అస్తిత్వాన్ని కోల్పోబోతోంది ఈ పార్లమెంట్ ఎన్నికల ఫలితాల ద్వారా. ప్రధానమైన పోటీ బీజేపీ కాంగ్రెస్ మధ్య ఉండబోతోంది. బీజేపీ కాంగ్రెస్ మధ్యలో ఎవరికి ఎక్కువ వస్తాయి అనే దాన్ని బట్టి తెలంగాణలో రాజకీయ పరిణామాలు ముందు ముందు అనేక మార్పులకు లో లోనవబోతున్నాయి అనేది జనరల్ అంచనా. ఆ అంచనాల నేపథ్యంలో చూస్తే మ్యాక్సిమం సర్వే సంస్థలు చెప్పిన మాట ఏమిటంటే బీఆర్ఎస్కి ఈసారి మ్యాక్సిమం ఒకటి నుంచి రెండు సీట్లు మాత్రమే వచ్చేటువంటి అవకాశం ఉంది పార్లమెంట్ సీట్లు. తెలంగాణలో మొత్తం పదిహేడు పార్లమెంట్ సీట్లు ఉన్నాయి. ఇందులో ప్రముఖ సంస్థల పేర్లని చెప్తాను. ఏబీపీ సి ఓటర్ వాళ్ళు ప్రకారం బీఆర్ఎస్కి జీరో, జన్ కీ బాత్ ప్రకారం zero to one, India T V ప్రకారం జీరో టు వన్, ఆరా మస్తాన్ ప్రకారం జీరో, పీపుల్స్ పల్స్ ప్రకారం zero to one, India Today Axis My India ప్రకారం zero to one, News X ప్రకారం టూ, టుడే చాణక్య ప్రకారం జీరో, పిఎంఏఆర్క్యూ పి మార్క్ అనుకుంటాను అది, దాని ప్రకారం రెండు. మ్యాక్సిమం ఎక్కువ ఇచ్చింది ఎవరంటే న్యూస్ ఎయిటీన్ వాళ్ళు. వాళ్ళు బీఆర్ఎస్కి రెండు నుంచి ఐదు వరకు రావచ్చు అని ఇచ్చారు. మిగతా వాళ్ళందరూ zero to one, zero to two ఇట్లా ఇచ్చారు. సో ఒకటి మాత్రం సుస్పష్టం తెలంగాణ ఎన్నికలకు సంబంధించి, అదేంటంటే కేసీఆర్ గారి పార్టీ భారత రాష్ట్ర సమితి ఈసారి పెద్ద ఎత్తున దెబ్బతినబోతోంది తెలంగాణ ఎన్నికల్లో. ఆల్రెడీ అసెంబ్లీ ఎన్నికల్లో దెబ్బతిన్నది, కానీ దానికంటే పెద్ద దెబ్బ ఇది. కానీ కనీసం అప్పుడు ముప్పై తొమ్మిది అసెంబ్లీ సీట్లు ఏమో వచ్చినాయి వాళ్ళకి. ఈసారి ఆ పరిస్థితి కూడా లేదు. ఈసారి ప్రధానంగా పోటీ బీజేపీ కాంగ్రెస్ మధ్య ఉన్నది. ఇప్పుడు కాంగ్రెస్ బీజేపీ మధ్య ఎవరికి ఎక్కువ సీట్లు వచ్చేటువంటి అవకాశం ఉంది? రెండు పోటాపోటీగా ఉన్నాయి, టగ్ ఆఫ్ వార్గా ఉంది రెండింటి మధ్య. దాదాపు అన్ని సంస్థలు కూడా ఇద్దరికి సెవెన్ టు నైన్ మధ్య ఇచ్చినాయి. అంటే పదిహేడు సీట్లని దాదాపుగా ఇద్దరు పంచుకుంటున్నారు. ఎంఐఎం ఒకటి మినహాయిస్తే, ఎంఐఎంకి ఒకటి ఎట్లాగో వెళ్ళి వెళ్ళిపోతుంది అసదుద్దీన్ ఓవైసీ గారికి, అది తీసేస్తే మిగతా పదహారు సీట్లలో ఏడు నుంచి తొమ్మిది ఐదర్ కాంగ్రెస్కి ఆరు బీజేపీకి వస్తాయని చెప్తున్నారు అందరూ. దాదాపుగా అందరి ఫిగర్స్ అవేనండి. లోయెస్ట్ కాంగ్రెస్కి ఎవరిచ్చారు? జన్ కీ బాత్ వాళ్ళు నాలుగు ఇచ్చారు, my India వాళ్ళు, India Today Axis My India వాళ్ళు నాలుగు ఇచ్చారు, రిపబ్లిక్ మ్యాట్రిస్ వాళ్ళు ఐదు ఇచ్చారు. మిగతా వాళ్ళంతా లోయెస్ట్ ఫైవ్, హైయెస్ట్ నైన్ ఇచ్చారు. బీజేపీకి అందరూ ఎక్కువ ఇచ్చారు. ఇక్కడ గమనించాల్సిన విషయం, తెలంగాణలో లోయెస్ట్ వీళ్ళు ఇచ్చింది ఆరు, హైయెస్ట్ పన్నెండు తెలంగాణలో. సో ఇది కూడా దాదాపుగా గతంలోనే అందరూ వేసిన అంచనాలకు తగ్గట్టుగా, ప్రీ పోల్ సర్వేలకు తగ్గట్టుగా ఉన్నది.